Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, AIIMS మంగళగిరిలో ఖాళీగా ఉన్నటువంటి ఫార్మసిస్ట్ ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ ఉద్యోగాలకి డి ఫార్మసీ మరియు బి ఫార్మసీ ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అభ్యర్థులు అందరూ కూడా అన్ని జిల్లాల వారు కూడా ఈ యొక్క ఉద్యోగాలకైతే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి నోటిఫికేషన్ ద్వారా ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు ఫార్మసీ ఉద్యోగాలు అయినప్పటికీ ఈ నోటిఫికేషన్ ద్వారా ఆఫీసర్ ఆపరేషన్స్ అనేటువంటి పేరుతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఉద్యోగాలకి క్వాలిఫికేషన్ చూసినట్లయితే డి ఫార్మసీ మరియు బి ఫార్మసీతో కూడా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. డి ఫార్మసీతో అప్లై చేసుకుంటే రిలవెంట్ ఫీల్డ్లో ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మెన్షన్ చేశారు. ఒకవేళ బి ఫార్మసీతో అప్లై చేసుకుంటే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో మెన్షన్ చేశారనమాట. సో ఈ రెండు క్వాలిఫికేషన్స్ ఉండే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అయితే రిలవెంట్ ఫీల్డ్లో మీరు ఫార్మసీ ఆపరేషన్స్లో ఇన్ఛార్జ్ లేదా సూపర్వైజర్గా వర్క్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ కంపల్సరీగా ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. అలాగే ఈ ఉద్యోగాలని వాకిన్ ఇంటర్వ్యూ విధానంలో భర్తీ చేస్తున్నారు. మీకు చూపించిన డేట్లో మీరు ఉదయం వచ్చేసి పది గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా రిపోర్ట్ చేయాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సెలక్షన్ ప్రొసీజర్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. కేవలం ఒక చిన్న రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారనమాట. ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, థర్టీ మినిట్స్లో రాయాల్సి ఉంటుంది. అది కూడా ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనమాట. ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ విధానం కూడా లేదు. అన్ని క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేయొచ్చు. అందులో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు ఇంటర్వ్యూ ద్వారా ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగనే ఏజ్ లిమిట్ కనుక చూసినట్లయితే ఫార్టీ ఇయర్స్ వరకు కూడా మెన్షన్ చేశారు. ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏజ్ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మెన్షన్ చేయలేదు కానీ సో చాలా నోటిఫికేషన్స్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ చొప్పున కూడా ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి. కాబట్టి ఆ విధంగా మనం అప్లై చేసుకోవచ్చు. అలాగనే ఇంకా నోటిఫికేషన్ సంబంధించి మనం వాకిన్ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకుని వెళ్ళాలి, సర్టిఫికేట్స్ అన్నిటి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. అన్నీ కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెళ్ళ తీసుకుని వెళ్ళాలి. దాంతోపాటుగా సెల్ఫ్ అటెస్ట్ చేసినటువంటి కాపీస్ని కూడా తీసుకుని వెళ్ళాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు.
ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఈ నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచడం అయితే జరిగింది. వీడియోస్లోకి వెళ్ళి ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు. లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా ఈ యొక్క వీడియోని అటాచ్ చేస్తాను. ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి. ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట. So thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice.